ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మీరు ఎలా ఉన్నారు? దేవీమాత అనుగ్రహంతో మీకు ఒక గొప్ప శుభవార్త లభించబోతుంది. ఇప్పుడు ఆనందం మరియు విజయం మీ జీవితంలోకి స్వయంగా వస్తున్నాయి. ఎందుకంటే మీ మంచి పనులు, మీ కష్టం మరియు మీ వినయ స్వభావం కారణంగా దేవుడు మీపై దయతో ఉన్నారు. అవును స్నేహితులారా, భగవంతుని అద్భుతమైన ఆట రాబోయే 24 గంటలలో ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి. మరియు బావి స్వయంగా దాహం వేసిన వాడి దగ్గరకు వస్తే అది సాధారణ సంఘటన కాదు కదా, అది దైవలీల అని అర్థం చేసుకోండి. మీ జీవితంలోకి ఇకపై ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ శ్రమ లేకుండానే ఆనందం, విజయం మీ తలుపు తడతాయి. మీరు ఇంతకాలం పడిన కష్టానికి, చూపిన ఓపికకు మరియు సహనానికి ఇది ఫలితం. దేవుడు ఎప్పుడు ఎవరి హక్కును హరించడు. ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయమైతే జరగదు. ఇప్పుడు మీ జీవితంలోని చీకటి రోజులు అన్ని ముగిసి వెలుగుతో కూడిన కొత్త ఉదయం మీకు స్వాగతం పలకడానికి వస్తుంది. రాబోయే 24 గంటలు మీ జీవితంలో ఒక గొప్ప మలుపు తిప్పుతాయి. అక్కడి నుండి మీ అదృష్టం వేగంగా పరుగులు పెడుతుంది. ఇంట్లో సంతోషం పెరుగుతుంది, పనిలో అభివృద్ధి ఉంటుంది మరియు సంబంధాలలో మాధుర్యం వస్తుంది. కాబట్టి మీ మనసును సిద్ధం చేసుకోండి. మీకు లభించబోయేది మీరు అనుకున్న దానికంటే చాలా పెద్దది. మీ ఇంటికి రాబోయే ఆనందం, విజయం మీ ఊహకు కూడా అందనిది. మనిషి అలసిపోయి ఓడిపోయినప్పుడు దేవుడు అకస్మాత్తుగా ఒక మార్గాన్ని చూపిస్తాడు. దానితో అంతా మారిపోతుంది. మరియు మనిషికి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నా అదృష్టం నిద్రపోతుందా, దేవుడు నన్ను మర్చిపోయాడా, ఈ బాధలు ఎన్నాళ్లు ఉంటాయి అని అనుకుంటారు. కానీ నిజమేమిటంటే అదృష్టం ఎప్పుడు నిద్రపోదు. దేవుడు తన బిడ్డలను ఎప్పుడు మర్చిపోడు. ఆయన సరైన సమయం కోసం ఎదురు చూస్తాడు. ఇప్పుడు ఆ సరైన సమయం వచ్చేసింది. ఇప్పుడు బావి స్వయంగా దాహం వేసిన వాడి దగ్గరికి రాబోతుంది. అంటే ఆనందం, అభివృద్ధి, గౌరవం మరియు డబ్బు స్వయంగా మీ ఇంటి తలుపు తట్టబోతున్నాయి. మీరు చాలా బాధలు పడ్డారు. ఒక్కోసారి డబ్బు లేకపోవడం బాధ పెట్టింది. ఒక్కోసారి బంధువుల మాటలు గుచ్చుకున్నాయి. ఒక్కోసారి సొంత వాళ్లే వదిలేశారు. రాత్రుళ్ళు నిద్రపోయేవారు కాదు. నుదుటిపై చిత్తరేఖలు ముదురుగా అయ్యాయి. ఒక్కోసారి ఏదైనా మంచి జరుగుతుందా అని అనిపించలేదు. కానీ చీకటి రాత్రి తర్వాత సూర్యుడు ఉదయించినట్లే ఇప్పుడు మీ జీవితంలో కొత్త సూర్యుడు ఉదయించబోతున్నాడు. వచ్చే 24 గంటలు మీ జీవితానికి ఒక అద్భుతం కంటే తక్కువైతే కాదు. మరియు దేవుడి దయ, మీ మంచి పనులు, మీ నిరంబరత, మీ వినయ స్వభావం ఇవన్నీ ఇప్పుడు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. దేవుడు ఇలా అంటున్నాడు, నేను నీ ప్రతి ప్రార్థనను విన్నాను, నీ ప్రతి కన్నీటిని చూశాను, నీ ప్రతి బాధను అనుభవించాను. ఇప్పుడు నిన్ను నవ్వించే సమయం వచ్చింది. పరిస్థితులు ఏ విధంగా మారతాయో మీరు ఊహించలేరు.
ఎక్కడ ఖాళీగా ఉందో అక్కడ ఇప్పుడు సంపద ఉంటుంది. ఎక్కడ నిశ్శబ్దం ఉంటుందో అక్కడ ఇప్పుడు నవ్వులు, సంతోషాల శబ్దం వినిపిస్తుంది. శుభవార్త మీ ఇంటి తలుపు తట్టడానికి వచ్చింది. బీడు భూమిపై మొదటి వర్షం పడినప్పుడు పొడి మట్టి సువాసనతో నిండినట్లే మీ జీవితం ఇప్పుడు కొత్త ఉత్సాహంతో నిండిపోతుంది. మరియు ఈ రోజు మీకు అంతా అకస్మాత్తుగా సులభం అవుతున్నట్లు అనిపిస్తుంది. ఏదో ఒక అదృశ్య శక్తి మీతో పాటు నడుస్తున్నట్లు అనిపిస్తుంది. అది మనిషి చెయ్యి కాదు, కానీ స్వయంగా దేవుడి చెయ్యి. అవును, మీపై ఇప్పుడు దేవుడి ప్రత్యేక అనుగ్రహం కురవబోతుంది. ఈ రోజు వరకు ఇంట్లో చింతలు ఉంటే ఇప్పుడు సంతోషం ఉంటుంది. ఇంట్లో ఎప్పుడైనా చీకటి ఉంటే ఇప్పుడు దీపాలు వెలుగుతాయి, పిల్లల నవ్వులు వినిపిస్తాయి, పెద్దల ఆశీర్వాదాలు లభిస్తాయి మరియు ఇంటి ప్రాంగణం ఆనందంతో నిండిపోతుంది. పొరుగువారు కూడా అంటారు, ఇదే కదా ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండే ఇల్లు, ఇప్పుడు ఇక్కడ డప్పులు వాయిద్యాలు మోగుతున్నాయి అని. ఇప్పుడు మీ జీవితంలోకి అలాంటి సంపద రాబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టడానికి వచ్చారు. మీ ఇంట్లో ప్రతి మూల కూడా సంపదతో నిండిపోతుంది. ఈ రోజు వరకు మీకు ఇతరుల నుండి అప్పులు తీసుకొని ఉండవచ్చు, కానీ ఇప్పుడు పరిస్థితులు తలకిందులవుతున్నాయి. ప్రజలు మీ నుండి సహాయం కోరుకుంటున్నారు. మీకు అంతా సంపద ఉంటుంది. మీరు దానం చేయగలరు మరియు పేదలకు సహాయం చేయగలరు. ఈ రోజు వరకు ప్రజలు మిమ్మల్ని పట్టించుకోలేదు, మీ కష్టాలను చూసి నవ్వారు. కానీ రాబోయే కాలం ఇలా ఉంటుంది. అదే ప్రజలు మీ ముందు తల వంచుతారు. వారు అంటారు, దేవుడి లీలను చూడండి, నిన్నటి వరకు మనం ఎవరిని లెక్క చేయలేదో ఈ రోజు వారే సమాజంలో పెద్దవారు. మరియు పరిస్థితులు బాగున్నప్పుడు మనిషి లోపల కూడా ఒక కొత్త శక్తి మేల్కొంటుంది. ఇప్పుడు మీ ముఖంలో కాంతి ఉంటుంది, మీ ముఖంలో మాధుర్యం ఉంటుంది, మీ నడకలో ఆత్మవిశ్వాసం ఉంటుంది. ప్రజలు మిమ్మల్ని చూసి అంటుంటారు, ఈయనే కదా ఒకప్పుడు కష్టాలు అనుభవించిన వ్యక్తి, ఈ రోజు ఆయన స్వయంగా ఒక మెరిసే సూర్యుడిలా ఉన్నాడు. మరియు ఇదంతా కేవలం భౌతిక సుఖం కాదు, మీరు దేవుడికి ప్రేమైన వారు అని దేవుడు సంకేతం. మీ భక్తి, విశ్వాసం ఇప్పుడు మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తున్నాయి. మీకు ఇప్పుడు దేవుడు కేవలం గుడిలో మాత్రమే కాకుండా మీ లోపల కూడా ఉన్నాడని తెలుసుకుంటారు. ఈ భావనే మీకు నిజమైన శాంతినిస్తుందన్నమాట. మరియు మీ భవిష్యత్తు ఎప్పుడు బంగారు అక్షరాలతో వ్రాయబడుతుంది. రాబోయే రోజులు మీకు కొత్త అవకాశాలు, ఉన్నత స్థానాలు మరియు విజయాలను కూడా తీసుకువస్తాయి. ఎక్కడ నిరాశ ఉంటుందో అక్కడ ఇప్పుడు ఆశ కలుగుతుంది. ఎక్కడ కన్నీళ్లు ఉన్నాయో అక్కడ ఇప్పుడు నవ్వులు ఉంటాయి. మరియు మీరు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధం అవ్వండి, ఎందుకంటే సంకటమోచనుడు వీర హనుమాన్జీ ఇప్పుడు మిమ్మల్ని సింహాసనంపై కూర్చోబెట్టబోతున్నారు. అవును, మీరు సరిగ్గానే విన్నారు. మీకు ఈ రోజు ఒక గొప్ప ఉప్పెన లాంటి వార్త లభించబోతుంది. మీరు సరిగ్గానే విన్నారు. ఒకటి కాదు, 5 గొప్ప ఉప్పెన లాంటి వార్తలు లభించబోతున్నాయి. మీరు ఊహించనిది ఇప్పుడు జరుగుతుంది. దేవుడి మహిమ అపారమైనది. అవును మిత్రులారా, మీరు అందరి జీవితంలో ఒక గొప్ప మార్పు తీసుకురాబోతుంది. మీకు తెలియజేయడానికి భగవంతుడు మీ ప్రార్థనను అంగీకరించారు.
అవును, దేవుడు ఒక వస్తువు ఇవ్వబోతున్నాడు. దానిని జీవితాంతం గుర్తుంచుకుంటారు. ఒక జోక్గా భావించే తప్పు చేయవద్దు. ఎవరైతే చూస్తారో వారే పొందుతారు, మిగిలిన వారందరూ బాధపడతారు. ఎందుకంటే ఈ విధమైన శుభయోగాలు ప్రతిరోజు జాతకంలో ఏర్పడవు మరియు ఇలాంటి అవకాశం అందరికీ లభించదు. మిత్రులారా, మీకు తెలియజేయడానికి బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ఈ రోజు మీ జీవితంలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది. ఇప్పుడు ఈ మార్పు మీకు లాభం ఇస్తుందా లేదా నష్టం ఇస్తుందా, ఈ విషయం గురించి సమాచారం ఈ వీడియోలో ముందు లభిస్తుంది. దానికోసం వీడియోను చివరి వరకు చూడాలి. అవును మిత్రులారా, బ్రహ్మదేవుడు ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోమన్నారు. కర్మల ఫలం ఏదో ఒక రోజు తప్పకుండా లభిస్తుంది. ఎవరు ఎలాంటి కర్మలు చేస్తారో వారికి అలాంటి ఫలితమే లభిస్తుంది. కాబట్టి మంచి కర్మలు చేయండి, తద్వారా ఫలితం కూడా మంచిగా ఉంటుంది. ఈ మాట అర్థమైతే ఈ వీడియోని లైక్ చేసి మరి కామెంట్ సెక్షన్ లో జై బ్రహ్మదేవ, జై దుర్గామాత అని తప్పకుండా వ్రాయండి. బ్రహ్మదేవుడి అనుగ్రహం మీకు మరియు మీ మొత్తం కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది మరియు మీ జీవితంలో రెట్టింపు వేగంతో అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా రాయండి. మిత్రులారా, బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ఈ రోజు మీ రోజు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఏ లాభాలు ఉంటాయి, ఏ ప్రయోజనాలు ఉంటాయి, ఏ విషయాలపై శ్రద్ధ వహించాలి, ఏ గొప్ప శుభవార్త మీకోసం ఎదురు చూస్తుంది మరియు బ్రహ్మదేవుడు మీకు ఏ వస్తువులు ఇవ్వాలని కోరుకుంటున్నారు అని తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చింతించవలసిన మరియు భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ అందరి జీవితంలో కుబేర మహారాజు మరియు సంపదకు అధిదేవత లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం మరియు డబ్బు వర్షం కురవబోతుంది. అవును మిత్రులారా, మీ అందరి జాతకంలో ఒక యోగం ఏర్పడింది. దానితో మీ ఇల్లు మొత్తం డబ్బు మరియు నిధితో నిండిపోతుంది. ఎందుకంటే సంపదకు అధిదేవత లక్ష్మీదేవి మరియు కుబేర మహారాజు కూడా మీ జాతకంలో ఉండబోతున్నారు. అవును, ఒక రకంగా చెప్పాలంటే మీకు శుభ సమయం మొదలయ్యింది. మీకు తెలియజేయడానికి రెండు గొప్ప దేవతల మహత్తర అద్భుతం మీ జాతకంపై పడబోతుంది. అవును, సంతోషంతో నాట్యం చేసే సమయం వచ్చింది. అలాంటి శుభవార్త మీకు లభించబోతుంది. అది వినగానే మీరు సంతోషంతో నాట్యం చేస్తారు. ఎందుకంటే సంపదకు అధిదేవత లక్ష్మీదేవి మరియు సంపదకు అధిదేవత కుబేర మహారాజు అపరిమితమైన అనుగ్రహంతో ఒక గొప్ప శుభవార్త లభించబోతుంది. ఈ శుభవార్త మొత్తం గ్రామంలో మరియు పరిసర ప్రాంతాల్లో కలకలం రేపుతుంది. ఈ శుభవార్తతో మీ కుటుంబం మాత్రమే కాదు, మీ చుట్టుపక్కల పొరుగువారు కూడా సంతోషిస్తారు. అవును స్నేహితులారా, ఇలాంటి అదృష్టం అందరికీ ఉండదు. కాబట్టి మరియు ఒక్కొక్కటిగా అన్ని సమాచారాలు ఇస్తాము. ఏ శుభవార్త మీకోసం ఎదురు చూస్తుంది దానికోసం మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఉపాయాలు చేయాలి మరియు దీని ప్రయోజనం ఏ విధంగా పొందాలి, ఇది 100కి 100% ఖచ్చితమైన భవిష్యవాణి చేస్తాం. కాబట్టి చివరి వరకు చూడాలని మా విన్నపం. మరియు అన్ని విషయాలను శ్రద్ధగా వినండి. వీడియోను వదిలేసే తప్పు చేయవద్దు, లేదా సగం సగం చూసే తప్పు చేయవద్దు. ఎందుకంటే సగం సగం జ్ఞానం ఏ పనికి రాదు, సగం నిండిన కుండ తొణుకుతుంది అనే సామెత ఉంటుంది. కాబట్టి చివరి వరకు చూడండి. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది. ఈ సంఘటనను ఆపగల ధైర్యం ఎవరికీ లేదు. ఒక అలాంటి సంఘటన జరగబోతుంది. అది అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మీకు తెలియజేయడానికి దేవతల దేవుడైన మహాదేవుడి అనుగ్రహంతో ఒక గొప్ప శుభవార్త లభించబోతుంది. దేవతల దేవుడైన మహాదేవుడి అనుగ్రహంతో చాలా పెద్ద శుభవార్త మీ జీవితంలోకి రాబోతుంది. ఎందుకంటే మీ జాతకంలో సంశయోగం, అమృత సిద్ధియోగం, సర్వర్థ సిద్ధియోగం, రాజయోగం మరియు ధనయోగం ఏర్పడింది. దీనితో మూడు చోట్ల నుండి గొప్ప ధనలాభం ఉంటుంది, భారీ ఆదాయం ఉంటుంది. ఈ మూడు చోట్ల నుండి భారీ ధనలాభం అవుతుంది. ఎందుకంటే మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు ఆగవు. మీకు అంత గొప్ప శుభవార్త లభించబోతుంది. మీ రెండు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు ధారలుగా వస్తాయన్నమాట. మీకు తెలియజేయడానికి శివుడి అనుగ్రహంతో ఈనాటి వరకు అత్యంత గొప్ప శుభవార్త లభించబోతుంది. ఈ మార్పును తేలికగా తీసుకోకండి, ఎందుకంటే ఇది సాధారణ మార్పు కాదు. ఎందుకంటే మూడు చోట్ల నుండి గొప్ప ధనలాభం లభించే అవకాశం ఉంది కాబట్టి రాబోయే కాలం ఏ విధంగా ఉంటుంది మరియు ఈ మూడు చోట్ల నుండి మీకు ఏ విధంగా గొప్ప ధనలాభం ఉంటుంది, ఈ మొత్తం సమాచారం ఈ వీడియోలో ఇవ్వబడింది. జాగ్రత్తలు కూడా ఉన్నాయి, కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి మరియు మధ్యలో మేము కొన్ని ఉపాయాలు కూడా చెప్పాము. వాటిని చేయడం ద్వారా మీరు మీ అదృష్టాన్ని మళ్ళీ మెరిపించవచ్చు. అవును, కాబట్టి ఏ గొప్ప శుభవార్తలు ఉన్నాయో తెలుసుకుందాం. ఏ విధంగా మీకు ధనం లభిస్తుంది, మొత్తం జాతకం ఈ వీడియోలో ఇవ్వబడింది. మిత్రులారా, విశ్వంలో అత్యంత గొప్ప శుభవార్త మీకోసం ఎదురుచూస్తుంది. ఈ శుభవార్త మీకు లభించబోతుంది. స్నేహితులారా, బ్రహ్మదేవుడు వ్రాసినది ఎవరు మార్చలేరు మరియు ఎవరు చెరిపివేయలేరు. ఎందుకంటే బ్రహ్మదేవుడి కలం ఒకసారి కదిలితే అది రద్దు చేయబడదు మరియు దానిని ఎవరు మార్చలేరు. ఎవరికి ఏమి లభించాలి మరియు విశ్వంలో బ్రహ్మదేవుడు అత్యంత ప్రత్యేకమైన వ్యక్తిగా పరిగణించబడతారు. ఈయనే విధిని వ్రాస్తారు మరియు ఈయనే విధిని చెరిపివేస్తారు. ఎవరికి ఏమి లభించాలి మరియు ఎవరికి ఏమి లభించకూడదు ఇది సమయం చెప్తుంది. ప్రతిదానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు మీకు బోలెడంత ఇస్తారు. అవును, దేవుడి ఇంట్లో ఆలస్యం జరుగుతుందని మేము అంగీకరిస్తాం, కానీ అన్యాయం జరగదు. బ్రహ్మదేవుడు మీకు ఇప్పుడు అన్ని ఇస్తారు. మరియు ఈ మొత్తం కూడా గ్రహాల నక్షత్రాల కదలిక ఆధారంగా మీ ప్రయోజనం కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. కొద్దిగా సమయం ఇచ్చి చివరి వరకు చూడండి. ఒక అందమైన అద్భుతమైన ఆలోచనతో మొదలు పెడదాం. చూడండి, శ్రీకృష్ణుడు అంటాడు, జ్ఞాని అయిన వారికి అర్థం చెప్పవచ్చు, అజ్ఞాని అయిన వారికి కూడా అర్థం చెప్పవచ్చు, కానీ అహంకారి అయిన వారికి ఎవరు అర్థం చెప్పలేరు. వారికి కేవలం సమయం మాత్రమే అర్థం చెప్పగలదు. కాబట్టి సమయం ఉంది, స్వయంగా మారితే మంచిది. సమయం మార్చితే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే సమయం అన్నిటిని మార్చేస్తుంది. ఈ మాట అర్థమైతే అవును మీరు సరిగ్గా చెప్తున్నారు అని చెప్పండి. మిత్రులారా, రాబోయే సమయం మీకు సంతోషంతో నిండి ఉంటుంది. మీ జీవితంలో ఒక గొప్ప శుభవార్త రాబోతుంది. వ్యాపారంలో మీరు కొన్ని కొత్త పద్ధతులు చేర్చి మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి పూర్తి ప్రయత్నాలు చేశారు. అవును, మరియు మీ ఆ ప్రయత్నం ఈ రోజు ఫలిస్తుంది. ఈ రోజు మీకు సోదరులు పూర్తి సహకారం లభిస్తుంది. మరియు మీరు వివాహితులు అయితే ఈ రోజు మీకు అత్తమామల వైపు నుండి గొప్ప లాభం లభిస్తుంది. ఈ రోజు మీరు మీ తల్లిదండ్రులను ఏదైనా మతపరమైన యాత్రకు తీసుకువెళ్లవచ్చు. మరియు లక్ష్మీదేవి మరియు కుబేర మహారాజు అనుగ్రహంతో ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు రోజంతా ఒక దాని తరువాత ఒకటి శుభవార్త మీకు లభిస్తుంది. దానితో మీ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. అవును, చూడండి, పని రంగంలో మీరు వేగంగా ముందుకు వెళ్తారు మరియు మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి మిత్రులారా, ఇక్కడ మీరు శ్రద్ధ వహించవలసిన అవసరం కూడా ఉంటుంది. మీరు ఏదైనా అపరిచితుడిని నమ్మితే ఈ రోజు అది మీకు నష్టం కలిగించవచ్చు. అవును, కాబట్టి ఈ రోజు మీరు ఏదైనా తెలియని వ్యక్తిని నమ్మవద్దు మరియు మీ రహస్య విషయాలను కూడా ఎవరితో పంచుకోవద్దు. ఈ రోజు మీరు మీ కష్టంతో మీరు కలలు కంటున్న ప్రతిదీ సాధించవచ్చు. మిత్రులారా, మీరు కష్టపడితే కలలు కూడా నిజమవుతాయి. ఎందుకంటే కష్టం అనేది ఒక విషయం, అది మీకు అన్నిటినీ తెలియజేయగలదు. ప్రపంచంలో మీరు సాధించలేనిది ఏదీ లేదు, కానీ దానికోసం మీరు పూర్తి కష్టపడాలి. ఎంత పెద్ద విజయం ఉంటుందో అంత పెద్ద సవాలు కూడా ఉంటుంది. కాబట్టి సవాలుకు భయపడకూడదు. పెద్దల ప్రేమ మరియు ఆశీస్సులు మీకు అతిపెద్ద వరమవుతాయి. మరియు ఏదైనా శుభకార్యానికి మీరు మీ ఇంటిలోని పెద్దలు, మీ తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకొని ఇంటి నుండి బయలుదేరండి. దీనితో పనిలో విజయం త్వరగా లభిస్తుంది. అవును మిత్రులారా, స్నేహితులారా, ఏదైనా వ్యక్తి కష్టం వచ్చినప్పుడు సంకటమోచనుడు హనుమాన్జీని గుర్తు చేసుకుంటే మహాబలి హనుమాన్జీ అతని మొరను తప్పకుండా వింటాడు మరియు అతనిని తప్పకుండా రక్షిస్తారు. మరియు ఆ వ్యక్తికి హనుమాన్జీ తప్పకుండా మార్గం చూపిస్తారు. మీకు తెలియజేయడానికి ఇప్పుడు మీపై సంకటమోచనుడు హనుమాన్జీ అనుగ్రహం పడబోతుంది. మరియు రాత్రికి రాత్రే ఇప్పుడు మీ జీవితంలో కలకలం రేగుతుంది మరియు రాత్రికి రాత్రి మీ అదృష్టం మెరుస్తుంది. మీరు సరిగ్గానే వింటున్నారు. ఇప్పుడు మీ జీవితంలో ముందుకు వెళ్లడం నుండి మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే ఈ రోజు మీ జాతకంలో ఒక ప్రమాదకరమైన యోగం ఏర్పడుతుంది. దాని ప్రభావం నేరుగా మీపై పడుతుంది. ఇలాంటి సమయంలో మిత్రులారా, మీరు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రంగాలలో లాభం ఉంటుంది, ఏ రంగాలలో లాభం ఉండదు, ఈ అన్నిటి గురించి వివరంగా తెలుసుకుందాం మరియు ఒక్కొక్కటిగా సమాచారం మీకు చెప్తుంటాము. ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త చరిత్ర సృష్టించబోతుంది. అవును, మీకు తెలియజేయడానికి మీ అదృష్టాన్ని చూసి శత్రువుల కళ్ళు ఆశ్చర్యంతో తెరుచుకు ఉండిపోతాయి. ఎందుకంటే వచ్చే 24 గంటలలో మీ అదృష్టం వజ్రంలా మెరుస్తుంది. అదృష్టంలో రాసినది ఎవరు మార్చలేరు అని అంటారు కదా. మీ అదృష్టంలో ఏది ఉందో అది మీ దగ్గరకు పరిగెత్తుకు వస్తుంది. మీ అదృష్టంలో ఏది లేదో అది వచ్చి కూడా పారిపోతుంది. కాబట్టి అనవసరమైన చింతలు చేయకండి. రాముడు ఏది వ్రాసాడో అదే జరుగుతుంది. నా భవిష్యవాణిని ఎవరు తప్పు చేయలేరు. ఎందుకంటే ఈనాటి ఈ భవిష్యవాణి బ్రహ్మకాలం లాంటిది. స్నేహితులారా, శ్రీకృష్ణుడు ఇలా అంటున్నారు, మనం జీవితంలో ఎందుకు భయపడాలి? ఏమి జరుగుతుంది? ప్రతిక్షణం ఎందుకు చెడు జరుగుతుంది అని అనుకోవాలి? మన గమ్యం వైపు ముందుకు సాగుదాం. ఏమీ లభించకపోయినా కొత్త అనుభవం అయినా లభిస్తుంది కదా. స్నేహితులారా, ఈ మాటలు మీరు అర్థం చేసుకున్నారు కదా. మరియు ఈ రోజు లక్ష్మీదేవి మిమ్మల్ని ధనవంతులుగా చేయబోతుంది. దానికోసం సిద్ధంగా ఉండండి. ఈ రోజు లక్ష్మీదేవి మీ ఇంటికి కూడా రావచ్చు. దానికోసం మీరు కొన్ని ప్రత్యేక విషయాలపై శ్రద్ధ వహించాలి. ఈ రోజు మీ ఇంటికి ఏదైనా అతిథి వస్తే లేదా భిక్షగాడు భిక్ష అడగడానికి మీ ఇంటికి వస్తే అది కూడా లక్ష్మీదేవి వచ్చినట్లు శుభ సంకేతమే. వారు మీ ఇంటి నుండి ఖాళీగా తిరిగి వెళ్లకుండా మరియు బాధపడకుండా చూడాలని మీరు తప్పకుండా శ్రద్ధ వహించాలి. చూడండి మిత్రులారా, గీతలో స్పష్టంగా వ్రాయబడింది, ధనాన్ని మూడు రకాలుగా ఉపయోగించవచ్చు. మొదటిది భోగం, రెండవది దానం మరియు మూడవది నాశనం. మీరు ధనాన్ని భోగించండి లేదా దానం చేయండి. ఈ రెండు జరగకపోతే ధనం స్వయంచాలకంగా నాశనం అవుతుంది. మరియు మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.